నమస్కారం, welcome to S R Telugu educational channel. ఇంతకు ముందు వీడియోలో ఎస్ఎస్సి ప్రథమ భాష telugu ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి ప్రశ్నలు వస్తాయి అనే విషయాన్ని చర్చించుకోవడం జరిగింది. ఈ వీడియోలో మనము రామాయణంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను వరుస క్రమంలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. తప్పనిసరిగా ఇది మీకు వ్యాసరూప సమాధాన ప్రశ్న రాయడానికి మరియు ఏదైనా ఒక పరిచిత గద్యాన్ని ఇచ్చి ప్రశ్నలు ఇచ్చి సమాధానాలు రాయమన్నప్పుడు కూడా ఉపయోగపడుతుంది. మీకు ఇలాంటి మెటీరియల్ ఉచితంగా కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక డ్రైవ్ లింక్ అయితే మీకు ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఉచితంగా ఇందులో మంచి మంచి పీడిఎఫ్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి, అలాగే ప్రశ్న పత్రాలు ఉన్నాయి, సాధన చేయడానికి వర్క్షీట్లు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ మీరు ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. ఇక రామాయణంలో మనము మొట్టమొదట మనకు బాలకాండలో రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి నారదుడు వినిపించడం, తర్వాత వాల్మీకి గంగా నది దగ్గర ఉన్న తమసా నదిలో స్నానానికి వెళ్తాడు. స్నానానికి నదిలో దిగిన తరువాత చుట్టూ ఉన్న అందాలను గమనిస్తూ ఉంటాడు వాల్మీకి. అదే సమయంలో వేటగాడు ఒక బాణంతో క్రౌంచ పక్షుల జంటలో మగ పక్షిని నేల కూల్చుతాడు. వెంటనే వాల్మీకి నోటి నుండి మానిషాద ప్రతిష్టాంత్వ అన్న శ్లోకం అనేది అప్రయత్నంగా వెలువడుతుంది. ఇక వాల్మీకి ఆలోచనలో ఉండగానే బ్రహ్మదేవుడు వాల్మీకి ఆశ్రమానికి రావడం, ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆదేశానుసారం రామాయణ రచనకు వాల్మీకి శ్రీకారం చుడతాడు. ఇలా మన రామాయణం అనేది మొదలవుతుంది. ఇక కోసల దేశానికి దశరథ మహారాజు రాజుగా ఉంటాడు. అప్పుడు సంతానం కోసం అశ్వమేధయాగం చేద్దామనుకుంటాడు. దానికి ఋష్యశృంగ మహర్షిని సుమంత్రుడు పిలవాలని చెప్పి సూచిస్తాడు. అప్పుడు దశరథుని యొక్క అభ్యర్థనతో ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగాన్ని ప్రారంభించడం, ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడితో మానవుడితో మాత్రమే మరణం ఉండేలా రావణాసురుడు ఒక వరాన్ని పొందుతాడు. ఇక ఆ వరముతో ఎంతో గర్వంతో ఉన్నటువంటి రావణాసురుని సంహరించడానికి మానవుడి రూపంలో అవతరించమని దేవతలు ఆ మహావిష్ణువును వేడుకుంటారు. అప్పుడు ఆ దశరథుడు చేస్తున్నటువంటి యాగగుండం నుండి, యజ్ఞగుండం నుండి ఒక దివ్య పురుషుడు వచ్చి ఒక పాయస పాత్రను దశరథుడికి ఇవ్వడము, ఆ పాయసాన్ని తన భార్యలకు పంచడంతో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడము. ఇక విశ్వామిత్రుడు దశరథుడి వద్దకు రావడము, అతని యాగం కోసం శ్రీరాముడిని తన వెంట పంపమని దశరథుడిని అడగడము, అక్కడ మారీచ సుబాహులు ఆ యజ్ఞానికి విఘ్నం కలిగిస్తున్నారని విశ్వామిత్రుడు దశరథునికి చెప్పడం, దశరథుడు రాముణ్ణి పంపను అనడం, విశ్వామిత్రుడికి కోపం రావడం, ఇక వశిష్ఠ మహర్షి సూచనతో దశరథుడు రాముణ్ణి విశ్వామిత్రుడి వెంట పంపించడం. అలా విశ్వామిత్రుడి వెంట రాముడు మరియు లక్ష్మణుడు సైతం బయలుదేరుతాడు. ఆ మార్గ మధ్యంలో రామలక్ష్మణులకు బల అతిబల అన్న విద్యలను ఉపదేశిస్తాడు విశ్వామిత్రుడు. దుష్టురాలైనటువంటి తాటకను వధించమని రాముడితో విశ్వామిత్రుడు తెలియజేయడము, వెంటనే శబ్దవేది అన్న బాణ ప్రయోగంతో తాటకను నేలకూల్చుతాడు. అలా రామ లక్ష్మణులు సిద్ధాశ్రమానికి చేరుకుంటారు. ఆ యజ్ఞాన్ని నాశనం చేస్తున్న మారీచ సుబాహుల భరతం పడతారు పడతాడు రాముడు. ఇక రాముని కోరికతో ఆ రాముడి యొక్క వంశ పుట్టు పూర్వోత్తరాలు విశ్వామిత్రుడు వివరిస్తాడు. ఆ వరుస క్రమంలో భగీరథుడి గురించి, ఆ భగీరథుడు గంగా నదిని భూలోకానికి తేవడం గురించి, అలా వెళ్తూ ఉండగా అహల్య గురించి, ఆ గౌతమ మహర్షి అహల్యకు ఇచ్చినటువంటి శాపం గురించి, ఆ శాప విముక్తి కలిగించడం రాముడు అహల్యకు శాప విముక్తి. ఆ తర్వాత ఆ విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తీసుకొని మిథిలా నగరానికి బయలుదేరడం. ఇక విశ్వామిత్రుడి ఆదేశంతో శివధనస్సును విరిచి ఆ రాముడు సీతను వివాహమాడడం. ఈ క్రమమంతా మనకు బాలకాండలో కనిపిస్తుంది. బాలకాండలో కనిపించే విషయాలన్నీ ఇవి. అలాగే పరశురాముడి గురించి కూడా బాలకాండం చివరలో వస్తుంది మనకి. పరశురా పరశురాముడు రావడము, తన వైష్ణవ ధనస్సుని ఇవ్వడము, దానిని కూడా అవలీలగా ఎక్కుపెట్టడము, దాంతో ఆ పరశురాముడు మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళడం. ఇక ఇందులో మనకు కొన్ని పాత్రల స్వభావాలు కూడా, దశరథుడి పాత్ర స్వభావం అడగొచ్చు, విశ్వామిత్రుడి పాత్ర స్వభావం, లక్ష్మణుడి పాత్ర స్వభావము, సీత యొక్క పాత్ర స్వభావం, భరతుడు మరియు వాల్మీకి, జనకుడు, జనక మహారాజాని మళ్ళీ ఇచ్చారు, జనకుడు, భగీరథుడు, పరశురాముడు మరియు సీతాదేవి. ఈ విధంగా పాత్రల స్వభావాలు కూడా మనకి అడిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సన్నివేశాల ద్వారా మీరు గ్రహించిన విషయాన్ని కూడా రాయమనవచ్చు. ఇక్కడ వాల్మీకి ఆ వేటగాడికి వేటగాడి పైన కోపంతో చెప్పిన శ్లోకానికి కారణం ఏంటి, దాని నుంచి మీరు ఏం గ్రహించారు, అలాగే గురువు గురించి, శిష్యుల గురించి, ఈ విశ్వామిత్రుడు మరియు రాముడి యొక్క పాత్రల ద్వారా మీరేమి గ్రహించారు, ఇలాంటి ప్రశ్నలు రావచ్చు. శివధనుర్భంగం గురించి చాలా ముఖ్యమైన ప్రశ్న, లేదా సీతారాముల కళ్యాణం, రెండింటికి సమాధానం అనేది ఒకటే ఉంటుంది. అలాగే దశరథుడు సంతానం పొందిన విధము, భరత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించిన విధము, లేదా దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన విధము, ఇవన్నీ కూడా ఒకే రకమైన సమాధానాలు వస్తాయి. రామాయణాన్ని ఎందుకు చదవాలి అనే ప్రశ్న కూడా మనకు రామాయణం ప్రారంభంలోనే ఉంటుంది. అలాగే వాల్మీకి మహర్షి రామాయణ రచనకు శ్రీకారం చుట్టిన విధము, ఇది కూడా అడిగే అవకాశం ఉన్నటువంటి ముఖ్యమైన ప్రశ్న. విశ్వామిత్రుని వెంట వెళ్ళిన రామలక్ష్మణులు యాగ సంరక్షణ చేసిన విధము, అలాగే దీన్ని రామలక్ష్మణులు యాగ సంరక్షణ చేసిన విధమేంటి అనే విషయం కూడా అడుగుతాడు. అహల్య శాప విమోచన వృత్తాంతం కూడా అడగొచ్చు. వీరు విశ్వామిత్రుడి వెంట ప్రయాణం అవడం దగ్గర నుంచి మనకు మొదలవుతుంది. ఈ విధంగా ఒక్కొక్క కాండలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు, వాటి వరుస క్రమము, అందులో వచ్చిన పాత్రల స్వభావము, అందులో జరిగిన సంఘటనల నుంచి మనం ఏం అర్థం చేసుకున్నాం, ఇలాంటి అంశాలన్నీ మనము వివరంగా తెలుసుకుంటే అందులోని పాత్రల గురించి, అందులో వచ్చినటువంటి సన్నివేశాలు, సంఘటనలు మరియు కొన్ని ప్రాంతాల పేర్లు కూడా వస్తాయి. ప్రాంతాల పేర్లు, నదుల పేర్లు, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని సమాధానాలు రాసేటప్పుడు వాటిని ఉదహరించినప్పుడే మనకి తప్పకుండా పూర్తి మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తరువాతి వీడియోలో తరువాతి కాండ గురించి, అయోధ్యకాండలో ఉన్న ముఖ్యమైన విషయాలు, వాటి వరుస క్రమం ఏమిటి, ఇందులో రా రాదగినటువంటి ప్రశ్నలేమిటి, ముఖ్యమైనటువంటి పాత్రలేంటి, వాటి స్వభావాలేంటి అన్న విషయాలు తరువాతి వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ మెటీరియల్ కావాలన్నా, ఇలాంటి మరికొన్ని మంచి మెటీరియల్స్ కావాలన్నా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న లింకు పైన క్లిక్ చేసి ఉచితంగా ఈ పీడిఎఫ్లను మీరు చదువుకోవచ్చు, అలాగే దిగుమతి చేసుకోవచ్చు. ప్రశ్నాపత్రం యొక్క సరళిని, ప్రశ్నల ప్రశ్న ఆ సమాధానాలను, ప్రశ్నలకు ఉన్న సమాధానాలను కూడా మీరు పీడిఎఫ్ రూపంలో ఈ డ్రైవ్ లింక్ ద్వారా పొందవచ్చు. తరువాతి వీడియోలో మరికొన్ని అంశాలు, అలాగే ఉపవాచకాన్ని ఏ రకంగా సమాధానాలు రాస్తే మంచి మార్కులు వస్తాయి, అలాంటి విషయాలన్నీ చాలా వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.